బుల్లితెరపై సంచలనం సృష్టించిన మొగల్ రేకులు సీరియల్ చాలా మంది నటీనటులకు గుర్తింపు తెచ్చిపెట్టింది. ఈ సీరియల్ ద్వారా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన నటీనటులు తెలుగు ప్రేక్షకులకి మరింత దగ్గరయ్యారు. ఇప్పటికీ ఈ సీరియల్స్లో కనిపించిన నటీనటులకు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. అందులో పవన్ సాయి ఒకరు. మొగల్ రేకులు సీరియల్లో ముఖ్య పాత్రలో కనిపించారు. ఆ తర్వాత తెలుగులో అనేక సీరియల్స్లో హీరోగా కనిపించారు. దాదాపు పదమూడు సంవత్సరాలుగా బుల్లితెరపై హీరోగా రాణిస్తున్నారు. అయితే కొద్ది రోజులుగా పవన్ సాయి వ్యక్తిగత జీవితం గురించి కొన్ని రూమర్స్ చక్కర్లు కొడుతున్నాయి. పవన్ సాయి తన భార్యతో విడిపోయారని, చాలా రోజులుగా వీరిద్దరూ వేరుగా ఉంటున్నారనే టాక్ నడుస్తుంది. ఇక తన పెళ్లి విడాకుల గురించి వస్తున్న రూమర్స్ పై క్లారిటీ ఇస్తూ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు పవన్ సాయి. నా పర్సనల్ లైఫ్ ఇంకా వైవాహిక జీవితం గురించి ఏవేవో మాట్లాడుకుంటున్నారు. నేను మధు పరస్పర అంగీకారంతో చాలా కాలం క్రితమే విడిపోయాం. ఇప్పుడు మా జీవితాలు మేము చూసుకుంటున్నాం. ఏదేమైనా సరే ఇప్పటికీ ఒకరికొకరం సపోర్ట్గా ఉంటాం. కాబట్టి ఎవరూ మా గురించి దిగులు పడకండి. నేను నా పర్సనల్ లైఫ్ గురించి ఎక్కువగా మాట్లాడడానికి ఇష్టపడను. కాబట్టి మా నిర్ణయాన్ని గౌరవిస్తారని ఆశిస్తున్నాను అంటూ రాసుకొచ్చారు. పవన్ సాయి గతంలో మధు అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. ఎప్పుడూ సీరియల్స్ అంటూ బిజీగా ఉండే పవన్ సాయి ఇటీవల సోషల్ మీడియా వేదికగా అభిమానులతో చిట్చాట్ చేశారు. అందులో అభిమాని వదిన బాగున్నారా అని అడక్క నాతో ఎవరూ లేరు, నేను ఒంటరివాణ్ణి అంటూ రిప్లై ఇచ్చారు పవన్ సాయి. దీంతో వీరిద్దరూ విడాకుల మ్యాటర్ తెరపైకి వచ్చింది. కొన్నాళ్లుగా పవన్ సాయి సీరియల్స్లో కనిపించడం లేదు. ఇదిలా ఉండగా సరికొత్త కథా కథనాలతో జీ తెలుగులో gharana mogudu అనే సీరియల్ త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. పవన్ సాయి ఈ సీరియల్లో ఘరానా మొగుడిగా కనిపించబోతున్నారు. మళ్ళీ మొగల్ రేకులు, ముద్దమందారం, శ్రావణ సమీరాలు, ముద్దుబిడ్డ వంటి సీరియల్స్తో క్రేజ్ దక్కించుకున్న పవన్ సాయి ఇప్పుడు ఘరానా మొగుడుతో ఊరమాస్ అవతారంలో కనిపిస్తూ అత్త అఖిలాండేశ్వరికి చుక్కలు చూపిస్తున్నాడు. ప్రోమోలో లాంతరు పట్టుకుని వెళ్ళి అత్తింటిని తగలబెట్టేస్తారు. ఆ సీన్ స్టార్ట్ అయ్యి ప్రతి పండక్కి అల్లుడొస్తాడు, ఈ పండక్కి మొగుడొచ్చాడు, gharana మొగుడొచ్చాడు అంటూ ఒక రేంజ్లో ఎలివేషన్స్ ఇచ్చారు. త్వరలో gharana mogudu జీ తెలుగులో డైలీ సీరియల్గా ప్రసారం కానుంది.